నమస్తే, welcome to A V news. Ambedkar Konaseema జిల్లా అంబాజీపేట మండలం గంగలకుర్రు నుంచి విత్తనాల శేఖర్ ఇంటి దగ్గర నుంచి విప్పర్తి వేణుగోపాల్ నామినేషన్ నిమిత్తం భారీ సంఖ్యలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి విప్పర్తి వేణుగోపాల్ నామినేషన్ కి వైఎస్ఆర్ పార్టీ వేలాది అభిమానులతో వెళ్తున్న విత్తనాల శేఖర్.
అంబాజీపేట మండల వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు విత్తనాల ఇంద్రశేఖర్ బాబు నా పేరు. మరి అంబాజీపేట మండలం నుంచి మరి వేళ నామినేషన్కి మరి వేలాదిగా మేము బయలుదేరడం జరుగుతుంది. మరి కార్యకర్తలందరూ కూడా ప్రతి గ్రామం నుంచి కూడా రెండు మూడు వందల మంది సుమారు మన గ్రామం నుంచి రావడం జరుగుతుంది. మరి గ్రామాల నుంచి అందరూ చేరుకుని ఇక్కడ మండల అధ్యక్షులు ఇంటి దగ్గర మా స్వగ్రామందు బ్రేక్ఫాస్ట్ చేసుకుని మరి ఇప్పుడు విప్పర్తి వేణుగోపాలరావు నామినేషన్కి బయలుదేరడం జరిగింది. మరి విప్పర్తి వేణుగోపాలరావు గారు మరి మా మండలం నుంచి అత్యధిక మెజార్టీ ఇస్తూ మరి నియోజకవర్గంలోనే ప్రప్రథమంగా నూట డెబ్బై నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి మా మండలం నుంచి కార్యకర్తలు నాయకులందరూ కూడా మరి మొదటి రోజు నుంచి కూడా పూర్తి స్థాయి కృషి చేస్తూ అఖండ విజయానికి కృషి చేస్తూ మరి కార్యకర్తలందరూ కూడా మమేకమయ్యి మరి గ్రామాల్లో కూడా ప్రతి ఇంటింటికి ఎక్కువ తిరిగి క్యాండిడేట్ తో పాటు అలాగే మరి గ్రామంలో ఉన్న నాయకులు కూడా ప్రతి గ్రామం ప్రతి ఇంటికి తిరుగుతూ మరి బలోపేతం చేస్తూ పార్టీకి వెన్నుదన్నుగా ఉండడం జరుగుతుంది. అంబాజీపేట మండలం మరి నాలుగు మండలాల మీద మా మండలం అంబాజీపేట మండలం వచ్చినప్పటికీ అత్యధికంగా పాల్గొనడం జరుగుతుంది మొదటి నుంచి కూడా. మరి అదే ఉత్సాహంతో మరి ఈవేళ వేలాదిలో జనం రావడం మరి వీళ్ళందరూ కూడా తరలి వెళ్ళడానికి ఉత్సాహం చూపించడం జరుగుతుంది. కాబట్టి మరి అంబాజీపేట మండలం నుంచి మరి మేమందరం కూడా ఇప్పుడు విప్పర్తి వేణుగోపాలరావు గారి నాయకత్వానికి బలపరుస్తూ మరి నామినేషన్ కి మరి మేము ప్రయాణం చేయడం జరుగుతుంది. కాబట్టి మరి అందరూ కూడా మరి సన్నద్ధమై ఉన్నాం, మేము బయలుదేరడం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కూడా మరి రెండోసారి రావాలంటే విప్పర్తి వేణుగోపాలరావు గారు మరి అఖండ మెజార్టీతో నగ్గించుకుంటూ రెండోసారి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము అత్యధికంగా నగ్గించుకుని అత్యధిక సీట్లతో నగ్గించుకుంటూ why not one one seventy five అన్న విషయం మన నాయకుడు చెప్పాడు. అదేవిధంగా మేము కూడా one why not one seventy five అన్న విషయంలో కూడా మేము పూర్తిగా మేము కృషి చేయడం జరుగుతుంది. పార్టీ నిమిత్తం మేము నియోజకవర్గం జరుగుతుంది. అలాగే కోనసీమలో కూడా అత్యధిక సీట్లు మేము గెలుచుకోవడం జరుగుతుంది అని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా మీ పత్రికా విలేకరుల సభాముఖంగా మీకు చెప్పడం జరుగుతుంది. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం, జగన్మోహన్ నాయకత్వం, విప్పర్తి వేణుగోపాల్ నాయకత్వం, విప్పర్తి వేణుగోపాల్ నాయకత్వం.
ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌరవ విప్పర్తి వేణుగోపాలరావు గారు నామినేషన్ ఘట్టానికి సందర్భంగా మా మండల పార్టీ అధ్యక్షులు శ్రీ విత్తనాల శేఖర్ గారి ఆధ్వర్యంలో మరి జనప్రబంధం ద్వారాగా మా అభ్యర్థి వేణుగోపాల్ గారి నామినేషన్ ఘట్టానికి వందలాది వేలాది సంఖ్యలో నామినేషన్కి వెళ్తా ఉన్న సందర్భం. మరలా రెండు వేల ఇరవై నాలుగులో మా అభ్యర్థి అయినటువంటి వేణుగోపాల్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకున్న బాధ్యత మా అందరి పైన, మా కార్యకర్తల నాయకుల పైన ఉన్నది. అయితే వేణుగోపాలరావు గారు సుమారు ఇంచుమించు ముప్పై నలభై వేల మెజార్టీతో గెలుస్తాడని మరి నామినేషన్ ఘట్టం చూసి ప్రతిపక్ష నాయకులు రకరకాల కుయ్యత్తులు కూపుతూ మాకు ఎంతో చక్కగా పెట్రోల్ పోయించుకుని మీరందరూ సరదాగా అంటే ప్రతిపక్ష నాయకులు కంప్లైంట్ ఇచ్చి బొంక దగ్గర పోలీసులు పహారా పెట్టారంటే ఇది చాలా దౌర్భాగ్య పరిస్థితి అని మేము తెలియజేసుకుంటూ మా పార్టీ అభ్యర్థి వేణుగోపాలరావు గారు అఖండ మెజార్టీ గెలపడం తథ్యం. మా మా నియోజకవర్గం నుంచి మా అంబాజీపేట నుంచి అఖండ మెజార్టీ ఇవ్వడం కూడా తథ్యమని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగే కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న నాళ్ళు ఈ వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు చిగురుస్తూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ మండల పార్టీ అధ్యక్షులు పిలుపు మేరకు ఇక్కడ వచ్చిన అందరికీ, అలాగే నామినేషన్ కట్టడానికి విచ్చేసిన జనాలందరికీ కూడా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకి, మా మండల పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక పది నిమిషాల్లో ఈ యొక్క ర్యాలీ, బ్రహ్మాండమైన ర్యాలీ ఈ నామినేషన్ కట్టడానికి వెళ్ళిన సందర్భంలో ప్రతి కార్యకర్త క్రమశిక్షణ బద్ధుడై ఉండి మన విజయ మన యొక్క ఘట్టాన్ని, నామినేషన్ ఘట్టాన్ని విజయవంతంగా నడిపించుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరి తిరిగి వచ్చినప్పుడు కూడా జాగ్రత్తగా రావాలని మా కార్యకర్త.